పలికినంత పుణ్యమే శ్రీరామనామము, పలికినంత పుణ్యమే శ్రీరామనామము, పలికినంత పుణ్యమే శ్రీరామనామము. రాఘవ మమ్ము కావరా, రాఘవ మమ్ము బ్రోవరా, రాఘవ మమ్ము కావరా, రాఘవ మమ్ము బ్రోవరా. పలికినంత పుణ్యమే శ్రీరామనామము, పలికినంత పుణ్యమే శ్రీరామనామము. కఠినమైన బోయవాణ్ణి పరమాత్ముని చేసిన, కఠినమైన బోయవాణ్ణి పరమాత్ముని చేసిన వాల్మీకి ప్రియమైనది శ్రీరామనామము, వాల్మీకి ప్రియమైనది శ్రీరామనామము. దైవమే తన ఎంగిలి ఫలములు తిన్నాడని, దైవమే తన ఎంగిలి ఫలములు తిన్నాడని శబరికెంతో ప్రియమైనది శ్రీరామనామము, శబరికెంతో ప్రియమైనది శ్రీరామనామము, శబరికెంతో ప్రియమైనది శ్రీరామనామము, శబరికెంతో ప్రియమైనది శ్రీరామనామము. పలికినంత పుణ్యమే శ్రీరామనామము, పలికినంత పుణ్యమే శ్రీరామనామము. బందికాన జీవితాన బరువును నిలిపేనని, బందికాన జీవితాన బరువును నిలిపేనని భక్త రామదాసుకి నిక్కమైన నామము, భక్త రామదాసుకి నిక్కమైన నామము. అనువులోన తనువులోన నిలువెల్లా నీవేనని, అనువులోన తనువులోన నిలువెల్లా నీవేనని గుండె చీల్చి చూపిన హనుమలోని నామము, గుండె చీల్చి చూపిన హనుమలోని నామము, గుండె చీల్చి చూపిన హనుమలోని నామము. పలికినంత పుణ్యమే శ్రీరామనామము, పలికినంత పుణ్యమే శ్రీరామనామము. కలుషాత్ముడు రావణుని ఎదురొడ్డి నిలిచిన, కలుషాత్ముడు రావణుని ఎదురొడ్డి నిలిచిన జటాయువుకు ప్రియమైనది శ్రీరామనామము. జటాయువుకు ప్రియమైనది శ్రీరామనామము. యజ్ఞయాగాదులందు రాక్షసులు పగబూనగ, యజ్ఞయాగాదులందు రాక్షసులు పగబూనగ, మునివర్యులు పలికినది శ్రీరామనామము. మునివర్యులు పలికినది శ్రీరామనామము. మునివర్యులు పలికినది శ్రీరామనామము. మునివర్యులు పలికినది శ్రీరామనామము. పలికినంత పుణ్యమే శ్రీరామనామము. పలికినంత పుణ్యమే శ్రీరామనామము. రాఘవ మమ్ము గావరా, రాఘవ మమ్ము బ్రోవరా, రాఘవ మమ్ము కావరా, రాఘవ మమ్ము బ్రోవరా. పలికినంత పుణ్యమే శ్రీరామనామము. పలికినంత పుణ్యమే శ్రీరామనామము. శ్రీరామనామము, శ్రీరామనామము, శ్రీరామనామము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.